హలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనము ఉండ్రాలు చేస్తున్నాము. దానికి కాను ముందు రోజు రాత్రి మన కడిగి ఆరబెట్టుకున్న బియ్యము, ఈ బియ్యము ఒక గ్లాస్ తీసుకుందాం. ఈజీ ప్రాసెస్ అండి ఇది. బియ్యం ఒక గ్లాస్ తీసుకొని దీన్ని మిక్సీలో పల్స్ గ్రైండ్ చేసుకుంటే మనకి రవ్వ లెక్క అవుతుంది. సో ఇట్లా ఒక గ్లాస్ బియ్యానికి తీసుకొని మిక్సీ పెట్టుకొని దీన్ని పల్స్ గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా పల్స్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. దానికి కాను ఒక గ్లాసు కాను 2 గ్లాసుల నీళ్ళు అది కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాను ఫస్టే. ఇప్పుడు ఇది రవ్వ చూసారు కదా, ఇట్లా బయట కొనుక్కోకుండా మనం ఇంట్లోనే స్నానం చేసి శుచిగా ప్రసాదం చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా చూసారు కదా, నేను దగ్గరికి చూపిస్తాను. రవ్వ చూడండి, రవ్వ ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈజీగా అయిపోయే ఉండ్రాళ్ళు. ఆ విధంగా మనము రవ్వ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇలా ఈ మాదిరి గ్రైండ్ చేసుకోవాలి, పల్స్ గ్రైండ్ ఇచ్చుకోవాలి మనకు కావాల్సినంత దొడ్డుగా వచ్చేంత వరకు, సన్నగా వచ్చేంత వరకు. అట్లనే దీనికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, నానబెట్టుకున్న శనగపప్పు, తగినంత ఉప్పు, ఒక్క గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు, అలానే మనం ప్రసాదం చేస్తున్నాం కాబట్టి నెయ్యి. ఇప్పుడు ఉండ్రాలు ఎలా చేద్దామో చూద్దామో చేయండి. ఇప్పుడు ఏ విధంగా చేద్దామో చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ప్రసాదాలకి ఇది సపరేట్ కుక్కర్ అన్నమాట. ఇది పెట్టేసుకొని ఫస్ట్ దీంట్లో నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో ఫస్ట్ జీలకర్ర, అలానే నానబెట్టుకున్న శనగపప్పు, అలానే 1:2 వాటర్. వాటర్ కొంచెం బాయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. నేను స్టవ్ పెద్దగా ఉంది కదా అనేసి కట్ చేశాను, ఆఫ్ చేశాను. నూనె వేడైపోయింది బాగా. ఇది కొంచెము బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం. చూసారు కదా, వాటర్ బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, అలానే రవ్వ వేసేసుకుందాం. కొంచెం రవ్వ వేస్తావా?
రవ్వ ఉండలు కట్టకుండా రవ్వ వేసేసుకుందాం. మనకి ఇటు ఇచ్చేయండి. ఇట్లా వేసేసుకొని మనము మంచిగా ఒక్కసారి కలియబెట్టి, ఉప్పు మంచి తగినంత వేసాము, కలియబెట్టేసి కుక్కర్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ పెడితే సరిపోతుంది. ఒక్క విజిల్ పెడితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ పెట్టి ఆవిరిపోయేంత వరకు ఉంచుకొని తర్వాత తీసి ఉండ్రాళ్ళు కట్టుకొని ఆవిరికి పెట్టేసుకుంటే మనము గణపతికి చేసే ఉండ్రాళ్ళు ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాం. ఆవిరంతా పోయిన తర్వాత మనము మూత తీసేసుకొని దీన్ని మొత్తం ఈ విధంగా అవుతుంది అండి మంచిగా. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత నెయ్యి పోసుకుంటూ మనము ఉండ్రాళ్ళు చేసుకుందాం. మొత్తం తీసేసి ఇది కొంచెము చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇది మొత్తం చల్లగా అవ్వాలి. ఈ లోపల నేను ఒక బేసన్ తీసుకున్నా, దానిపైన మనము నీళ్లు పోసుకొని ఇలాంటి స్టాండ్ పెట్టుకొని ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో వేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా చేస్తున్నా. చిల్లుంది పెట్టుకొని దీన్ని మనకు స్టీమ్ ఇద్దాం. ఈ లోపల ఇది చల్లారనిద్దాం. స్టవ్ ఆన్ చేశాను, వాటర్ బాగా అవుతుంది. చూసారు కదా, ఇది కొంచెము చల్లారింది. ఇప్పుడు మనం దీన్ని ఉండ్రాళ్ళలాగా చేసుకుందాం. కొంచెం చేతికి నీళ్ళు తడుపుకొని మనం ఏ సైజు కావాలనుకుంటున్నామో ఆ సైజు ఉండ్రాళ్ళు ఇట్లా చూసారు కదా, ఈ విధంగా చేసి అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుందాం. ఇట్లా అన్నీ చేసి పెట్టేసుకున్నాక మనము ఆవిరి మీద ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి కాబట్టి నీళ్ళు ఒక 5 మినిట్స్ సరిపోతుంది. ఇట్లా మనము స్టీమ్ చేసుకోవడానికి ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఈ చేసుకున్న ఉండ్రాళ్ళని మంచిగా రౌండ్గా చేసుకున్న ఉండ్రాళ్ళని ఇట్లా ప్లేస్ చేసేసుకుందాము.
ఒక 5 నిమిషాల పాటు మనము మూతేసుకుని ఉంచుకుందాం. ఒక 5 మినిట్స్ అయిపోయింది. మనము తీసి పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయినాక మనము నైవేద్యం పెట్టేసుకుందాం. స్వామివారికి ఉండ్రాళ్ళు, పానకము, వడపప్పు, అలానే దోసకాయ, కీరా దోసకాయ అన్నా కానీ ఈ దోసకాయ అన్నా మామూలు దోసకాయ అన్నా కానీ దేవుడికి నైవేద్యం రెడీ.